ఉందా పండిపోయిందా? చీరలో పొరవిప్పేసింది అంతా నాన్న.
ఇప్పుడేదిగో
నాగుపాము ఇది బాబు.
నా బాబు ఇదే జారిపోతుంది మా అందరు ఎక్కడ ఉంటుంది బాబు?
ఏదో డబ్బా కానీ గోను కానీ, డబ్బా కానీ గోను కానీ తీసుకురారా
వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర.
అమ్మ. డబ్బా కానీ గోను కానీ ఇవ్వండి రా.
నా బాబు కదా బాబాయ్.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
నామాలు ఉన్నాయి కదా, అదిగే నామాలు. నామాలు లేవా? నా పాము అదే,
నాగుపాము ఇది బాబు.
నా పాము ఇదే జారిపోతుంది.
ఏదో డబ్బా కానీ గోను కానీ, డబ్బా కానీ గోను కానీ తీసుకురారా
మా అందరు ఎక్కడ ఉంటుంది బాబు? వాళ్ళ దగ్గర ఉంటుంది, మన దగ్గర.
అమ్మ. డబ్బా కానీ గోను కానీ ఇవ్వండి రా.
నా బావ కదా బాబాయ్, పగడిపోతుందా?
నాగుపాము
నా బావ ఇది పగడి సరిపోతుంటాను. కప్పని తినడం వల్ల నీకు కనబట్టలే నామం.
ఒకసారి నాకు వీడియో తీయవా నా సెల్ తోటి?
తీస్తా. ఎవరు నువ్వే?
ఆల్రెడీ ఆన్లో ఉందండి, తీయా ఒకసారి. ఆల్రెడీ కూడా తీయ
అల్లి కూడా తీయాలా?
కాసేపు అలా.
ఇదిగో బాబాయ్,
ఈగోనా? ఈగోనైతే
నాకు బాగున్నా ఉంది బాబాయ్.
నన్ను తీరా
అల్లా పెద్ద గోన చూడు, పెద్ద గోని
బాబాయ్ ఎలాగే పెట్టేస్తావా బాబాయ్? ఇట్లే చేతిలోనా
నాన్న, పెద్ద గోన ఉంది చూడు.
ఎక్కడ
అయ్యో
ఇచ్చే రమ్య వచ్చింది వచ్చింది వచ్చింది
అరే గోలొప్పుకుంటే లవ్లు
దాన్ని తీరా, దాన్ని తీస్తుంది.
బాబాయ్. చేతులు ఇట్లేవు.
లవ్జులో తేవాలా?
అనియా, నువ్వే తెచ్చుకోలేదు. వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
జాగ్రత్త నాన్న.
అనియా, నువ్వే తెచ్చుకోలేదా?
ఉన్నాయి ఉన్నాయి, తెచ్చు.
నన్ను వీడియో తీయు.
తీస్తున్నాను.
అమ్మో అమ్మో.
నాన్న జరిపోతా నాగుపాము ఇది.
నా
ఒరిజినల్ నాగుపాము అంటాను. నాగుపాము రాయా.
వీడియో తీస్తాను దా దా.
చూద్దారా వీడియో.
మన ఇటు పక్క తీరా వీడియో.
తీస్తున్నాను.
అటు ఇటు పక్క తీరా.
ఎడంగండి బాబా రే. నాగుపామేనా? నాగుబాము.
నాగుబాబా.
అది సప్న ఎత్తుందా కదగా చూడు.
అమ్మా దీనికి చిన్న రెండు ఇటుకలు సందులో పెట్టరా, నువ్వు అట్టే తీరా నన్ను.
తొందరగా పండిపోయిందా? చీరలో పొరప్పేసింది అంతా నాన్న.
ఇప్పలేదుగా.
కూర్చొని వీళ్ళందరినీ ఫోకస్ చెయ్య పాముతో సహా.
పరిగెట్టుకుని వచ్చాడు నడుచుకుని.
పట్టించాడు ఎలాగైతే. వదిలేసింది కప్పనే, వదిలేసింది కప్పనే, బయటకు వచ్చింది.
బాబు మళ్ళీ రాయలు అలా పెడతారా నీకు పెట్టినట్టు?
పెట్టాలా ఇటే పెట్టాలా?
నువ్వు పెట్టింది సిటీ తీస్తున్నాడు పెడతాడు.
గోనె
ఎలా పెట్టిన అలా పెట్టు చాలు.
అలా పెట్టు, అలా పెట్టు.
ఓకే.
అది గీస్తుంది.
వెళ్ళట్లేదు.
చూడు చూడు ఎలాగా అది వెళ్ళడానికి ఒప్పుకోలేదు.
పడతాను ఎత్తితే నన్ను అది
కర్ర ఉందా? కర్ర ఉంటే ఇవ్వండి.
తెచ్చే తెచ్చే ఇప్పుడు తెచ్చిన కర్ర తెచ్చాయి పరిగెట్టు.
మంచి వయసులో ఉంది.
ఇది చాలాసేపు ఉండిపోయింది ఇక్కడ. అప్పుడు మింగింది, మింగనైపోయింది.
నేను
లోపలికి
సరే కర్ర మొక్క
తెల్లి.
అసలు
వెళ్ళాడు.
కప్ప అందులే ఉంది. కప్ప ఉండబట్టి ఇంచేపు ఉన్నది కానీ లేకపోతే
చదువుకోనువా?
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ ఈ స్నేక్ వచ్చినట్టు ఎవరు చూసారు బాబాయ్?
నేను చూసాను.
నువ్వేనా?
ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ కప్ప ముందు గెంతుకొని వస్తుంది, దాని వెనక పాము వస్తుంది.
ఆహా,
నేను ఎంటర్ అయిపోయాను.
ఇక్కడ రోడ్డు మీద ఆడింది బాబు శాంసంగ్.
అయితే ఇలాగొచ్చి కప్పను పట్టేసింది.
రాడు విక్కించి వచ్చిందా? ఎవరు నువ్వు చూసావు?
కప్పను పట్టేసింది.
ఆహా
పట్టేసి ఇలా వెళ్ళబోతుంది. చాలాసేపు ఫోన్ చేయించాను.
ఆహా,
దాన్ని పెట్టి అలాగ అక్కడే ఉండిపోయింది చాలాసేపు.
ఓ
మళ్ళీ కోళ్ళోటి వస్తాను కదా వెనక్కి అలాగ వెళ్ళి దాతలు దిగి అలా ఉండిపోయింది కప్పను.
అంతే, రోడ్డు మీద ఛాన్స్ చెప్పు ఉండిపోయింది.
ఆహాహా.
ఓ 10 నిమిషాలు అవుతుంది,
బాబు పిల్లలు దూరం పెట్టు, పిల్లల్ని.
10 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాల్లో నువ్వు వచ్చావు.
10 నిమిషాలు అవుతుందా? మీ పేరేం పేరు?
నాగేశ్వరరావు
నాగేశ్వరరావు. ఏ ఊరు?
తాడుతూరు.
తాటితూరు, భీమిలి మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మాది తాటితూరే, మీది తాటితూరే. ఓకే, నేను ఉండబట్టి మీకు ఏమనిపిస్తుంది?
మనిషి దగ్గరతో ఉన్నాడు కాబట్టి వెనక్కి ఫోన్ చేయగానే వచ్చావు.
Very good. Time మీద వచ్చి పట్టి దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తున్నాము.
పట్టు
పాములు రక్షిస్తున్నాం, యువతల మనుషుల్ని
మనుషుల్ని రక్షిస్తాను, టయానికి వస్తాను.
అది టైంకి వస్తున్నాను. ఓకే,
మొత్తానికి టైంకి రావడం గొప్పతనం.
లేకపోతే అది ఎన్ని పాటలు పాడాలో పిల్లలతో.
మన వల్ల మేలే జరుగుతుందా?
మేలు కదా, చాలా ఇబ్బందులు పడాలి.
మేలేనమ్మయ్యా, బాగానే బాగా మేలు.
మీరు అందుబాటులో ఉండడం వల్ల మాకు కొద్దిగా ఇదవుతుంది కదండి.
లేకపోతే ఇప్పుడు ఎన్ని పాటలు పాడాలా?
మామ ఎన్ని
అది
కత్తిలు కర్రలు ఆవిడ కొడతాడు.
పాటలు పాడాలి.
వచ్చే దగ్గర రండి అమ్మా, దగ్గరికి వచ్చి చెప్పండి అమ్మా, ఎందుకంటే మనం తెలుసుకోవాలన్నమాట బయట.
ఇప్పుడు కత్తిలు కర్రలు పట్టుకొని దాన్ని కొడతామో తెలీదు, ఒగ్గేస్తామో తెలీదు.
అది
అదే మీరు అందుబాటులో ఉండడం వల్ల మాకు కొద్దిగా ప్యానల్ మీద సేఫ్టీగా ఉంటాను అంతే.
దాన్ని కొట్టలేము అసలు. సేఫ్టీ అయింది. చిన్నపిల్లలతో కొన్నాం, భయం భయం మన
చిన్నపిల్లలతో నైట్ టైం అదనుకో మాకు కనబడదు, మేము చూడలేము.
అవునమ్మా,
మీరు అందుబాటులో ఉండడం వల్ల మాకు కొద్దిగా ప్యానల్ మీద సేఫ్టీగా ఉంటాను అంతే.
సేఫ్టీ అయింది. చిన్నపిల్లలతో కొన్నాం, భయం భయం మన
చిన్నపిల్లలతో నైట్ టైం అదనుకో మాకు కనబడదు, మేము చూడలేము.
అవునమ్మా.
ఏదైనా జరగచ్చు. నువ్వు అందుబాటులో ఉండబట్టి ఫోన్ చేయగానే స్కూల్ పిల్లల బస్సు అక్కడ ఆపేసి మా వచ్చావు.
ఫోన్ చేయగానే వచ్చావు. ఇంకెక్కడో ఉంది ఇంకెలాగ రాగలం.
ఇప్పుడు నేను రావడానికి కూడా కారణం స్కూల్ బస్సు డ్రైవర్ అండి. నేను బస్సు అక్కడ ఆఫ్ చేశాను. నాకు ఎవరు ఫోన్ చేశారు?
అగో చిట్టి బాబు చేసి.
మనోడు ఫోన్ చేశాడు, మా కెమెరామెన్. ఫోన్ చేయగల బస్సు అక్కడ ఆఫ్ చేసి వచ్చి ఈ పామును పట్టడం జరిగిందండి. ఇది తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనది, ప్రమాదకారి ఇది. ఇది ఎవరైనా ఖర్చిందనుకోండి, రెండే రెండు గంటల్లోనూ మన గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి చూపించుకోవాలి. అక్కడ ఒక ఇంజక్షన్ ఉంటుంది, కానీ వేలు తీరా వీడియోకి ఒక ఇంజక్షన్ ఉంటుంది.
చిచ్చే దీనికే సంబంధం.
ఆ ఇంజక్షన్ పేరు పాలివాలెంట్ యాంటీవేనం సీరం అని ఆ ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షన్ రోగి స్థితిగతులు బట్టి వెయ్యాల వద్దనేది వైద్యుడు నిర్ణయించి వేస్తాడు. అందుకని ప్రతి పాములు కూడా ఆ ఇంజక్షన్ వాడిరు. ఓకే, దయచేసి పాములు కొట్టకండి, పర్యావరణాన్ని రక్షిస్తాను ఈ పాములు. దయచేసి వన్యప్రాణులు రక్షించండి. పాములకు ఒక చట్టం పెట్టారమ్మా, మీరు తెలుసుకోవాలా. ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము.
దయచేసి పాములు ఎవరు కొట్టకండి. మీకు ఎవరు పాము కనిపించినా సరే నాకు కాల్ చేయండి. 24/7 రాత్రి 12 గంటలకు కాల్ చేసినా నేను వస్తాను. ఓకే, జై హింద్, జై భారత్. మన తాటితూరులో పాము పట్టామండి, తీసుకెళ్ళి దూరంగా జనసంచారం లేని దగ్గర వదిలేద్దాం. ఓకేనండి, bye bye bye. Okay, hi friends, ఇప్పుడే పట్టామండి తాటితూరు ఏరియాలోను మన చర్చి దగ్గర ఒక నాగుపాము, చాలా పెద్ద నాగుపాము అండి. కప్పను మింగుతుందంట. అప్పుడు నాకు కాల్ చేశారు మా తాటితూరు ప్రజలు, వచ్చి పట్టడం జరిగింది. దానికి రిలీజ్ చేసేస్తున్నాం చూడండి. దయచేసి పాములు ఎవరు కొట్టకండి.
కప్పని తినలేదు బాబు ఇంకదే. కప్పని చూడు ఎలగొట్టుకెళ్ళిపోతుంది.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను శశి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ సంస్థలో పిల్లల స్కూల్ బస్కి డ్రైవర్గా పనిచేయుచున్నానండి. ఆ పని చేస్తూ ఒకవైపు స్నేక్ రెస్క్యూవర్గా పార్ట్ టైము పని చేయడం జరుగుతుందండి. ఎవరికైనా పాము సమస్య వచ్చినట్లయితే మనం పాము సమస్య క్లియర్ చేసి శుభ్రంగా జనసంచారం లేని ప్రాంతంలో ఆ పాముల్ని వదిలిపెట్టడం జరుగుతుందండి. వన్యప్రాణులు రక్షిస్తుంటాను. దయచేసి పాముల్ని ఎవరు చంపకండి. మీకు ఎవరికైనా కనిపించినట్లయితే నాకు కాల్ చేయండి. 8341776550. చూడండి, ఇది 5 ఫీట్ ఉంటుందండి నాగుపాము. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి ఎంత నీట్గా ఆడుతుందో. రిలీజ్ చేశానండి ఈ ఫారెస్ట్ ఏరియాలను. 5 ఫీట్ లాంగ్ ఉంటుంది. ఈ పాములు ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 50% మంది మరణాలకు కారణమవుతున్నారండి. అలాగా మరణాలకి కారణం కాకుండా ఉండాలంటే నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే నా వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ బట్టి చాలామంది నాకు కాల్ చేయగలుగుతారు. అప్పుడు పాము సమస్య వచ్చినట్లయితే కొంతవరకు మనము సేవ్ చేయగలుగుతామండి. మనుషుల్ని సేవ్ చేయగలుగుతాము, పాముల్ని కూడా సేవ్ చేయగలుగుతాము మనము.
దయచేసి అందరూ వీడియో లాస్ట్ వరకు, చివరి వరకు చూస్తూనే ఉండండి. చూడండి, ఎంత పెద్ద పామైనా సరే, విషపూరితమైన పామైనా సరే, మనిషి ఎదురుగా వెళ్తే ఏమి అటాక్ అనేది చేయలేదు. దాన్ని మనం టచ్ చేస్తేనే అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది, ఆత్మరక్షణ కోసం అదైనా సరే. చూడండి, రెండు కాళ్ళ మధ్యన వెళ్ళిపోతుంది, ఏవో అనేసుకుంటుంది. చూడండి ఎంత మంచి పాములండి, వన్యప్రాణులు. ఓకే అండి, జై హింద్, జై భారత్.